హాయ్ అండి, welcome to Study with Tricks. ఈరోజు మనం 26th June యొక్క కరెంట్ అఫైర్స్ని Telugu లో డిస్కస్ చేయబోతున్నాం. First question, what is the name of the mascot of 12th World Para Athletics Championship 2025? 12వ ప్రపంచ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ 2025 యొక్క మస్కట్ ఏమిటి? Answer is Viraj. So ఇందులో ఇంకా కొన్ని పాయింట్స్ ఉన్నాయి. అవి ఈ లోగోను ఆవిష్కరించింది పారాలింపిక్ కమిటీ అండ్ ఇది ఎన్నవ ఎడిషన్ అంటే it's 12th edition. And ఈ ఛాంపియన్షిప్ను భారతదేశం మొట్టమొదటిసారిగా అది ఆతిథ్యం ఇవ్వబోతుంది. అది ఎక్కడ అంటే ఢిల్లీలో జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో 27 సెప్టెంబర్ నుంచి 5th October 2025 వరకు ఈ గేమ్స్ అనేవి ఢిల్లీలో జరగబోతున్నాయి. Next question, what is the India's rank based on for fastest growing electricity producing country? భారతదేశం వేగంగా అభివృద్ధి చెందుతున్న విద్యుత్ ఉత్పత్తి దేశాల జాబితాలో ఎన్నవ స్థానంలో ఉంది? ఎన్నవ స్థానం పొందింది? ఎన్నవదండి? మూడవ స్థానం పొందింది. అదే మొదటి స్థానం అయితే చైనా, అదే సెకండ్ ప్లేస్ అయితే యుఎస్, ఇండియా వచ్చి థర్డ్ ప్లేస్. సో ఏమన్నా మీకు గుర్తున్నాయండి క్విక్గా పథకాలు ఇందులో స్కీమ్స్? ఒకటి వచ్చి పిఎం కుసుమ్ అండ్ సెకండ్ వచ్చి పిఎం సూర్యఘర్. సో ఇవి రెండు కూడా సోలార్కి సంబంధించినటువంటి స్కీమ్స్. మనం మొన్న చదువుకున్నాం కదా కరెంట్ అఫైర్స్లో, కర్ణాటక అనేది టాప్ పొజిషన్లో ఉంది. ఎందులో అంటే విండ్ ఎనర్జీని ప్రొడ్యూస్ చేయడంలో. సో మన ఇండియా టార్గెట్ ఎంత అంటే 500 గిగావాట్ రెన్యూవబుల్ ఎనర్జీ సాధించడం బై 2030 కల్లా. Next question, which national institute collaborating to implement Delhi's artificial rain project? Delhi కృత్రిమ వర్షపు ప్రాజెక్టును అమలు చేయడంలో సహకరిస్తున్న భారతీయ జాతీయ సంస్థ ఏది? ఇదండి IIT Kanpur. Which operation launched by USA destroy Iranian nuclear sites? Iran అణు స్థావరాలను ధ్వంసం చేయడానికి అమెరికా ప్రారంభించిన ఆపరేషన్ ఏది? ఏదండి? Operation midnight hammer. ఇక్కడ మనం ఇంకా ఉన్నాయి కదా, అవి కూడా తెలుసుకుందాం. ఆపరేషన్ సింధూర్ ఎందుకంటే ఇండియా అనేది పాకిస్తాన్ యొక్క టెర్రరిస్ట్ బేసిస్ పైన అటాక్ చేసింది, ఎందుకంటే కౌంటర్ టెర్రరిజం ఆపరేషన్ ద్వారా. సెకండ్ ఆపరేషన్ డెవిల్ హంట్, ఇది ఎందుకంటే టార్గెట్ చేశారనమాట ఫార్మర్ పిఎం అయినటువంటి షేక్ హసీనా యొక్క లాయల్టీ వారిపై. దీన్ని ఎవరు ఇచ్చేశారంటే, లెడ్ చేశారంటే మొహమ్మద్ యూనస్. నెక్స్ట్ ఆపరేషన్ సద్భవ్. ఈ ఆపరేషన్లో భాగంగా ఇండియా టైఫూన్ వల్ల బాధింపబడినటువంటి దేశాలైనటువంటి మయన్మార్, వియత్నాం అండ్ లావోస్ వారికి హ్యుమానిటేరియన్ సహాయాన్ని అందించిందండి. ఎంత అందించిందంటే $1 million.
నెక్స్ట్ క్వశ్చన్, ఇందులో ఇంకో క్వశ్చన్ ఏంటంటే యుఎస్ యూజ్ చేసినటువంటి ఎయిర్ క్రాఫ్ట్ పేరు B-2 Spirit aircraft stealth bomber. And ఇది ఇరాన్ యొక్క మూడు సైట్స్ పైన ఇది చేసింది. ఆ సైట్స్ ఏవేవంటే ఫర్దౌ, నతాంజ్ అండ్ ఇస్ఫహాన్. ఈ మూడు న్యూక్లియర్ సైట్స్ పైన ఇరాన్, యుఎస్ అనేది అటాక్ చేసింది ఇరాన్ పైన. Next question, Bhashini is an Indian government project developed by which ministry under its National Language Translation Mission? Bhashini అనే భారత ప్రభుత్వ ప్రాజెక్ట్ జాతీయ భాషా అనువాద మిషన్ ఏ మంత్రిత్వ శాఖ అభివృద్ధి చేసింది? ఏదంటే Ministry of Electronics and Information Technology. ఇది ఆల్రెడీ గ్రూప్ 1 క్వశ్చన్లో అడిగారండి, కానీ వేరే విధంగా అడిగారనమాట. మేబీ ఇక్కడ ఇంకో విధంగా అడగచ్చు. ఏ మిషన్ కింద భాషిని తీసుకొస్తున్నారంటే నేషనల్ లాంగ్వేజ్ ట్రాన్స్లేషన్ మిషన్ కింద. Next, which state becomes India's third fully literate state after Mizoram and Goa? Mizoram మరియు గోవాల తర్వాత ఏ రాష్ట్రం భారతదేశంలో మూడవ సంపూర్ణ సాక్షర రాష్ట్రంగా మారింది? ఏదండి? త్రిపుర. అదే ఫస్ట్ ఏమనుకున్నాం? Mizoram, second Goa. Which airlines named the world's best airlines as per Skytrax 2025? Skytrax 2025 ప్రకారం ప్రపంచంలోని ఉత్తమ విమానయాన సంస్థ ఏ సంస్థ పేరును పొందింది? సంస్థగా ఏ సంస్థ పేరును పొందింది? ఏదండి? ఇక్కడ చాలా ఉన్నాయి. ఖతార్ ఉంది, సింగపూర్ ఉంది, క్యాథే పసిఫిక్ ఉంది అండ్ ఇండిగో ఎయిర్లైన్స్ ఉంది. ఇది ఫస్ట్ వచ్చి ఖతార్ ఎయిర్లైన్స్, సెకండ్ వచ్చి సింగపూర్ ఎయిర్లైన్స్, థర్డ్ వచ్చి క్యాథే పసిఫిక్ ఎయిర్లైన్స్. ఇండిగో అనేటువంటిది భారతదేశపు అతి ఎత్తు ఎయిర్లైన్. ఇది దక్షిణాసియాలోని ఉత్తమ విమానయాన సంస్థగా మరియు ఉత్తమ ఖర్చుతో కూడిన విమానయాన సంస్థగా గుర్తింపు పొందింది. Next question, which state has become the top performer in digital procurement through the government market e market place GeM? దానినే మనం జెమ్ అని కూడా అంటాం. సో గవర్నమెంట్ ఈ మార్కెట్ల ద్వారా డిజిటల్ ఖరీదులో ఉత్తమ ప్రదర్శన కనిపించిన రాష్ట్రం ఏది? ఉత్తరప్రదేశ్. Which city set Guinness World Record during International Yoga Day 2025 celebrations? అంతర్జాతీయ యోగా దినోత్సవం 2025 వేడుకల సందర్భంగా గిన్నీస్ వరల్డ్ రికార్డ్ సృష్టించిన నగరం ఏది? ఏదండి? విశాఖపట్నం. సో ఇది ఎన్నవ అంతర్జాతీయ యోగా దినోత్సవం? 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుంటూ విశాఖపట్నం చరిత్రని సృష్టించింది. ఆర్కే బీచ్ రోడ్లో దాదాపు 3 లక్షల మంది పాల్గొనడం ద్వారా ఇది ప్రపంచంలోని అతిపెద్ద యోగా శిక్షణ కార్యక్రమంగా గిన్నీస్ రికార్డులో పేరును నెలకొల్పింది.
Next question. Recently, which state is issued an amended order designating Hindi as the general third language for students in class 1 to 5 in Marathi and English medium school? ఇక్కడే మీకు తెలిసిపోతుందండి, మరాఠీ అంటే మహారాష్ట్ర అని. అంటే ఇటీవల మరి మరాఠీ మరియు ఇంగ్లీష్ మీడియం పాఠశాలల్లో 1వ తరగతి నుండి 5వ తరగతి వరకు హిందీని సాధారణ మూడవ భాషగా నియమిస్తూ ఉత్తర్వులు విడుదల చేసిన రాష్ట్రం ఏమిటి? మహారాష్ట్ర. Which space startup is ready to launch India's first thinking data compute satellite on ISRO's SSLV? భారతదేశపు మొట్టమొదటి ఆలోచించే డేటా కంప్యూటర్ ఉపగ్రహాన్ని ఇస్రో యొక్క చిన్న ఉపగ్రహ ప్రయోగ వాహకం ద్వారా ప్రయోగించడానికి సిద్ధంగా ఉన్న అంతరిక్ష స్టార్టప్ ఏది? ఇదండి Take Me to Space startup. ఇది హైదరాబాద్ చెందినటువంటి స్టార్టప్ అండి. అంతేకాక ఇది ఎస్ఎస్ఎల్వి వాహనం ద్వారా మొట్టమొదటిసారిగా ఆలోచించేటువంటి డేటా కంప్యూటర్ ఉపగ్రహాన్ని ప్రయోగించేందుకు సిద్ధంగా ఉంది. In which place Indian Army launch the first community FM radio station? భారత సైన్యం తొలి కమ్యూనిటీ ఎఫ్ఎం రేడియో స్టేషన్ ప్రారంభించిన ప్రదేశం ఏది? పితోర్గఢ్, ఉత్తరాఖండ్. భారత సైన్యం తమ తొలి కమ్యూనిటీ ఎఫ్ఎం రేడియో స్టేషన్ను పంశుల్ పల్స్ అనే పేరుతో, ఇది ఇంపార్టెంట్ అండి, అడగచ్చు పంశుల్ పల్స్ అనేది ఏది అని. సో పంశుల్ పల్స్ అనే పేరుతో ఉత్తరాఖండ్లోని సరిహద్దు జిల్లాలైనటువంటి పితోర్గఢ్లో ప్రారంభించింది. ఇది ఎంత 88.4 FM ఫ్రీక్వెన్సీపై ప్రసారం అవుతుంది. ఇది ఎందుకు ఏర్పాటు చేశారంటే అక్కడ స్థానిక ప్రజలతో సంబంధాలను బలపరుచుకునేందుకు మరియు ప్రాంతీయ సంస్కృతిని ప్రోత్సహించేందుకు ఆపరేషన్ సద్భవ కింద ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. Which state has inaugurated India's first Mahout village in Mudumalai Tiger Reserve? ఇక్కడ మీకు అర్థమవుతుంది కదా, మదుమలై టైగర్ రిజర్వ్ ఎక్కడుందండి? తమిళనాడులో ఉంది. సో మదుమలై టైగర్ రిజర్వ్లో భారతదేశపు తొలి మావటి గ్రామాన్ని ప్రారంభించిన రాష్ట్రం ఏది? ఇది తమిళనాడు. మీరు ఇక్కడ పక్కన ఫోటోలో కూడా చూడవచ్చు. నెక్స్ట్ లైక్ తమిళనాడు ప్రభుత్వం మదుమలై టైగర్ రిజర్వ్లోని తెప్పకాడు ఏనుగుల శిబిరంలో భారతదేశపు తొలి మావటి గ్రామాన్ని ప్రారంభించింది. 2025 మేలో ప్రారంభించిన ఈ ముందడుగు కింద మావటి మరియు వారి కుటుంబాల కోసం ప్రత్యేకంగా 44 పర్యావరణ హిత నివాసాలను ఏర్పాటు చేస్తున్నారు. ఇవి సౌరశక్తితో నడిచే వెలుతురుతో, సౌరశక్తితో యూజ్ చేసి సోలార్ ఎనర్జీని యూజ్ చేసుకుంటూ ఏనుగుల పేర్లతో అక్కడ నివాసాలను ఏర్పాటు చేయబోతున్నారు. Next question. Who has become the first Indian driver to win sprint race on debut in Formula Race 2? Formula Race 2లో తన తొలి స్ప్రింట్ రేస్లో విజయం సాధించిన తొలి భారతీయుడు ఎవరు? ఎవరండి? Kush Maini. Where is the India's first Vande Bharat maintenance depot is being set up? ఎప్పుడైనా సరే క్వశ్చన్లో ఫస్ట్ అని వస్తే క్వశ్చన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, లైక్ భారతదేశపు తొలి వందే మెయింటెనెన్స్ డిపో ఎక్కడ ఏర్పాటు చేయబడుతుంది? జోధ్పూర్, రాజస్థాన్. Thank you అండి for listening and watching Telugu current affairs.